om shanti. ఈరోజు విశేష రూపంలో మనం ఈ యోగాభ్యాసం ద్వారా మన శరీరంలోని ఏ అవయవంకైనా ఇబ్బంది ఉన్నట్లయితే, అనారోగ్యం ఉన్నట్లయితే, సర్వశక్తివంతుడైన సుప్రీం సర్జన్ shiva baba యొక్క పవిత్రత యొక్క లైట్ మరియు మైట్తో మంచిగా చేద్దాము. ఎందుకంటే సర్వశక్తివంతుడైన shiva baba ఆత్మతో పాటు మన శరీరాన్ని కూడా తన శక్తులతో హీల్ చేస్తారు. మురళిలో బాబా చెప్పారు, యోగంతో ఆయుష్ కూడా పెరుగుతుంది, అంటే మనము ఆరోగ్యంగా అవుతాము. కనుక రండి, ఈరోజు ఈ యోగాభ్యాసం ద్వారా మనం బాబా యొక్క శక్తులతో మన శరీరాన్ని హీల్ చేద్దాము. ఎనర్జీ ఇద్దాము. ఒక్క స్థానంలో సంపూర్ణ రూపంలో రిలాక్స్ అయి మంచిగా కంఫర్ట్గా కూర్చుందాము. అనుభూతి చెయ్యండి. మస్తకం మధ్యలో నేను ఆత్మను, శక్తిశాలిని, ప్రకాశపుంజాన్ని స్థితి అయి ఉన్నాను. భ్రుకుటి అనే సింహాసనం పైన నేను ఆత్మను విరాజమానమై ఉన్నాను. స్పష్టంగా నేను నా ఆత్మస్వరూపాన్ని చూస్తున్నాను. ఇప్పుడు నేను ఆత్మను సుప్రీం సర్జన్ అయిన shiva baba ని ఆహ్వానిస్తున్నాను. ఓ ప్రేమ సాగరులైన shiva baba, దయార్థ హృదయులైన shiva baba, అవినాశి డాక్టర్ అయిన shiva baba, ఈ సాకార మనుష్య లోకంలో రండి. నేను మీ శక్తులతో నా ఈ సంగమయుగి అమూల్యమైన దేహాన్ని ఆరోగ్యంగా చేసుకుంటాను. ఎందుకంటే ఈ శరీరంతోనే నేను పురుషార్థం చేసేది ఉంది. మీ ద్వారా రాజ్య భాగ్యాన్ని పొందేది ఉంది. అందుకని మీరు మీ శక్తులతో ఆత్మనైన నన్ను మరియు నా శరీరాన్ని నిరోగిగా చెయ్యటానికి నా దగ్గరికి రండి.
అనుభవం చేద్దాము. సర్వశక్తివంతుడైన సుప్రీం సర్జన్ దయార్థ హృదయుడైన బాబా పరంధామం నుండి కిందికి వస్తున్నారు. నేను నా బుద్ధిరూపి నేత్రంతో బాబాని చూస్తున్నాను. బాబా తన సంపూర్ణ శక్తులతో సహా నా దగ్గరికి వచ్చేశారు మరియు నా తల దగ్గర కొంత దూరంలో స్థితి అయ్యారు. సుప్రీం సర్జన్ shiva baba ఆత్మనైన నా మీద తన హీలింగ్ ఎనర్జీని కురిపిస్తున్నారు. నేను కూడా అనుభవం చేస్తున్నాను. బాబా యొక్క లైట్ మరియు మైట్ ఆత్మనైన నాలో ఇమిడిపోతుంది మరియు ఆత్మనైన నా నుండి నా బ్రెయిన్ లోపలికి shiva baba యొక్క లైట్ మరియు మైట్ కిరణాలు వ్యాపిస్తున్నాయి. బ్రెయిన్లోని ఒక్కొక్క కణము యాక్టివేట్ అవుతుంది. నేను ఆత్మను చాలా శక్తిని ఫీల్ అవుతున్నాను. నాకు తేలిక ధనం యొక్క అనుభవం అవుతుంది. సర్వశక్తివంతుడైన shiva baba యొక్క హీలింగ్ ఎనర్జీ అంటే రోగాన్ని నయం చేసే శక్తి నెమ్మది నెమ్మదిగా పూర్తి శరీరంలో వ్యాపిస్తుంది. నా ఫేస్లోని ఒక్కొక్క అవయవంలో అంటే రెండు కళ్ళల్లో, రెండు చెవుల్లో, ఇంకా నెమ్మది నెమ్మదిగా మెడలోంచి పాస్ అవుతూ shiva baba యొక్క లైట్ మరియు మైట్ రెండు చేతులలో ఇమిడిపోతున్నాయి.
ప్రతి అవయవము ఆరోగ్యంగా అవుతుంది, నిరోగిగా అవుతుంది. నేను అనుభవం చేస్తున్నాను, బాబా యొక్క ప్రకాశము హృదయంలో, ఊపిరితిత్తుల్లో, మొత్తం పొట్టలో ఇమిడిపోతుంది. పొట్టలోని ఒక్కొక్క భాగము యాక్టివేట్ అవుతుంది, ఆరోగ్యంగా అవుతుంది. ఈ శరీరంలోని వెన్నుముక పూర్తిగా శక్తిశాలిగా అయింది, ఆరోగ్యంగా అయిపోయింది. ఈ పరమాత్మ లైట్ మరియు మైట్ నా రెండు కాళ్ళల్లో ఇమిడిపోతుంది. నడుము నుండి పాస్ అవుతూ రెండు కాళ్ళలోని మోకాళ్ళు మరియు మడిమెల వరకు, అలాగే అన్ని వేళ్ళల్లో బాబా యొక్క శక్తిశాలి రోగాన్ని నయం చేసే శక్తి ఇమిడిపోయింది. తల నుండి పాదాల వరకు ఒక్కొక్క అవయవం సంపూర్ణ రూపంలో నిరోగిగా ఆరోగ్యంగా అయిపోయింది. నేను ఆత్మను అనుభవం చేస్తున్నాను. శక్తిశాలి శరీరం లోపట నేను ఆత్మను మెరుస్తున్నాను. నేను ప్రకాశవంతమైన శరీరం లోపట ఉన్నాను. ఇప్పుడు బాబా ఆత్మనైన నన్ను నా ఫరిష్తా స్వరూపంలో సూక్ష్మవతనానికి తీసుకువెళ్తున్నారు. అనుభవం చెయ్యండి. నేను నా ఫరిష్తా స్వరూపంలో సూక్ష్మవతనంలో ఎమర్జ్ అయి ఉన్నాను. బాప్ దాదా ఎదురుగా స్వయాన్ని చూడండి. అక్కడ దుఃఖీ అశాంత్ ఆత్మలను కూడా బాబా ఇమర్జ్ చేశారు.
బాబా నాకు ఇషారా చేస్తున్నారు, బచ్చి వారికి కూడా పరమాత్మ శక్తులను ఇవ్వు అని. ఎందుకంటే ఈ ఆత్మలతో మీకు గత జన్మల నెగటివ్ లెక్కాచారం ఉంది. దాని కారణంగా శారీరక రోగాన్ని అనుభవించాల్సి వస్తుంది. అందుకని ఆత్మలందరితో క్షమించమని అడగాలి. నేను ఫరిస్తాను బాబా సంకల్పాలను క్యాచ్ చేసి ఎదురుగా ఇమర్జ్ అయి ఉన్న ప్రతి ఒక్క ఆత్మని క్షమించమని అడుగుతున్నాను. హే ఆత్మల్లారా, నేను మీకు ఏ జన్మలోనైనా సతాయించి ఉన్నట్లయితే, దుఃఖం ఇచ్చినట్లయితే, మీతో తప్పుగా వ్యవహరించినట్లయితే, ఆ కారణంగా మీకు దుఃఖం అనిపిస్తే, మీ మనసు అశాంతికి గురి అయితే నన్ను క్షమించండి. నా ప్రతి పొరపాటుకు మీ అందరినీ క్షమించమని అడుగుతున్నాను. మీ అందరి ప్రతి శుభ భావన, శుభకామనను పెడుతున్నాను. నేను ప్రతిరోజు పరమాత్మ శక్తి యొక్క సహయోగం మీ అందరికీ ఇస్తాను. శుభమైన వైబ్రేషన్స్ ఇస్తాను. మీ అందరి జీవితం సరళంగా, సుఖమయంగా అవ్వాలి అని నేను అనుభవం చేస్తున్నాను. ప్రతి ఒక్క ఆత్మ నన్ను క్షమిస్తున్నారు అని. అందరూ క్షమిస్తూ ఉంటే చాలా సంతోషంగా మరియు తేలికదనం యొక్క అనుభూతి అవుతుంది. ఇప్పుడు నేను ఫరిస్తాను బాబాతో దృష్టిని పొందుతున్నాను.
ఫరిస్తానైన నాకు బాబా తన వరదాని దృష్టితో భర్పూర్ చేస్తున్నారు. మరియు బాబా తన వరదాని హస్తాన్ని నా తల మీద పెట్టి నాకు వరదానం ఇస్తున్నారు. సంపూర్ణ నిరోగి భవ, సంపూర్ణ ఆరోగ్యవాన్ భవ. బాబాతో దృష్టి మరియు వరదానాన్ని పొంది నేను ఫరిస్తాను సాకార వతనంలోకి వస్తున్నాను మరియు సాకార శరీరంలో ప్రవేశిస్తున్నాను. చాలా తేలికతనం యొక్క అనుభవం చేస్తున్నాను. సుఖమైన అనుభవం అవుతుంది. om shanthi, om shanthi, om shanthi, శాంతి శాంతి.